అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. మొత్తానికి నిన్ననే మనం మాట్లాడుకున్నాం, నేను కార్తిక్ అన్న. kcr పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాడు కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి వ్యవహారంలో అని చెప్పి చెప్పినాము. వాస్తవానికి BRS పార్టీ లీడర్లకు kcr చెప్పిండట, విచారణకు పోకంటే ముందే మనం జనాలకు వాస్తవాలు చెప్పాలి, నిజాలు చెప్పాలి. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి పిన్ టు పిన్ జనాలకు వివరించండి, వాస్తవాలు చెప్పండి, అందరికీ అర్థమయ్యేటట్టు స్క్రీన్ మీద పెట్టి మరి చూపియండి అని చెప్పి BRS పార్టీ లీడర్లకు kcr చెప్పిండు అని నేను నిన్ననే చెప్పిన. నిన్న మేము డిస్కస్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేసినాం. సో ఆ వీడియో పైన నానా రకాల విమర్శలు వచ్చినాయి, కావాలనే తిరుపతి చెప్తుండు, ఏడ పని లేదని చెప్పి నానా రకాలుగా మాట్లాడుకున్నారు. వాస్తవానికి నిన్న మేము చెప్పిన పాయింట్ ఏంటంటే, kcr అయినా కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి పోయి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అని ఇవ్వచ్చు, లేకపోతే హరీష్ రావు తోటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇప్పియొచ్చు. ఈ రెండిట్లో ఏదైనా ఒకటి జరగవచ్చు అని చెప్పి నిన్న మేము చాలా క్లియర్ కట్గా చెప్పేటటువంటి కార్యక్రమం చేసినాం. సో మొత్తానికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ హరీష్ రావు ఎక్స్క్లూజివ్గా ఇచ్చిండు. మామూలు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కాదు, మళ్ళా భయంకరమైనటువంటి వాస్తవాలను హరీష్ రావు తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. కాళేశ్వరం ప్రాజెక్టు 1,00,000 కోట్ల అవినీతి, కాళేశ్వరం మొత్తం ఖతమైపోయింది, కాళేశ్వరం మొత్తం నీటిలో కొట్టుకోపోయింది, గంగలో కొట్టుకోపోయింది, ఖతమైపోయింది అనేటటువంటి తరహాలో Congress ప్రభుత్వానికి సంబంధించినటువంటి లీడర్లు మాట్లాడుతూ వచ్చినారు. చాలామంది Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు తిడుతూ వచ్చినారు kcrని. కేవలం మేడిగడ్డకి సంబంధించినటువంటి బ్యారేజ్ కుంగినందుకు కాళేశ్వరమే ఖతమైపోయింది, మొత్తం kcr ఖతం చేసి పడేసిండు అనేటటువంటి తరహాలో మాట్లాడినారు. సో ఆల్రెడీ ఈ నెల 5వ తారీఖు kcrకు విచారణకు రమ్మని చెప్పి కాళేశ్వరం కమిషన్ నోటీసులు కూడా ఇచ్చినారు. సో kcr నేను 11వ తారీఖు వస్తా అని చెప్పి చెప్పిండు. సరే 11వ తారీఖు రమ్మని చెప్పి విచారణ కమిషన్ కూడా చెప్పినారు ఘోష్ గారు. సో kcr 11వ తారీఖు విచారణకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నది, నేను వస్తాను కూడా చెప్పిండట. కానీ తెలంగాణ ప్రజలకు విచారణ పోకంటే ముందే వాస్తవాలు చెప్పాలనేటటువంటి ఆలోచనతోటి ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు. ఎవరు? Harish Rao. Pin to pin power point presentation ఇది. సో ఆ వీడియో కూడా మీరు చాలా క్లియర్ కట్గా అన్ని ఛానల్స్లో కవరేజ్ అయింది, ఆ వీడియో కూడా చూడొచ్చు. ఫస్ట్ హరీష్ రావు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఓన్లీ కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి అంశమే కాదు, దాదాపు ఒక 10 ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అంశాన్ని పోలుస్తూ కాళేశ్వరాన్ని ఆయన మాట్లాడే ప్రయత్నం చేసిండు. హరీష్ రావు చెప్పినటువంటి ఒక కీలకమైనటువంటి పాయింట్ చెప్తా. దేశంలోనే అతి తక్కువ కాస్ట్తో పూర్తి చేసినటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేటటువంటి మాట హరీష్ రావు చెప్పిండు. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని అంశాలను తీసుకొచ్చిండు. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు ముందు 122 కోట్లతో అంచనా వేస్తే పూర్తయ్యే నాటికి 1183.94 కోట్లకు పెరిగింది, అంటే 9 రేట్లు పెరిగిందని చెప్పి హరీష్ రావు చెప్పిండు. వాస్తవానికట నాగార్జున సాగర్కి సంబంధించినటువంటి ప్రాజెక్టు కేవలం 122 కోట్లకే కట్టాలన్నట. కానీ అది కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన కాంచెల్లి పూర్తయ్యేసరికి 1183 కోట్ల రూపాయలు అయిందట. హరీష్ రావు చెప్పినటువంటి చాలా క్లియర్ కట్ స్టేట్మెంట్స్. హరీష్ రావు ఒక డేటా తీసుకొచ్చిండు. తర్వాత నాగార్జున సాగర్ మాత్రమే కాదు, తర్వాత శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు ముందు 40 కోట్లతో అంచనా వేస్తే పూర్తయ్యే నాటికి 4300 కోట్లకు పెరిగిందంటే 107 రేట్లు పెరిగింది. అంటే శ్రీరామ్ సాగర్కి కూడా సేమ్ ఓ 40 కోట్లతోటి కంప్లీట్ అవుతుంది అనుకుంటే సుమారు 4300 కోట్ల రూపాయలతోటి కంప్లీట్ చేసిరట. ఏది? శ్రీరామ్ సాగర్కి సంబంధించిన ప్రాజెక్టు. జూరాల ప్రాజెక్టుకు ముందు 70 కోట్లతో అంచనా వేస్తే పూర్తయ్యే నాటికి 1815 కోట్ల రూపాయలు పెరిగింది. అంటే 25 రేట్లు పెరిగిందని చెప్పి హరీష్ రావు చెప్పినటువంటి ఒక స్టేట్మెంట్. తర్వాత పులిచింతల ప్రాజెక్టుకు ముందు 565 కోట్లతో అంచనా వేస్తే పూర్తయ్యే నాటికి 1816 కోట్లతో పెరిగింది. అంటే 3.2 రేట్లు పెరిగిందని చెప్పి హరీష్ రావు చెప్పిండు. తర్వాత సింగూర్ ప్రాజెక్టుకు ముందు 29 కోట్లతో అంచనా వేస్తే పూర్తయ్యే నాటికి 169 కోట్లకు పెరిగింది. అంటే 5.7 రేట్లు పెరిగింది. ఎల్లంపల్లి ప్రాజెక్టుకు ముందు 900 కోట్లతో అంచనా వేస్తే పూర్తయ్యే నాటికి 2048 కోట్లకు పెరిగింది. అంటే 5.7 రేట్లకు పెరిగింది. తర్వాత దేవాదాల ప్రాజెక్టుకు ముందు 6016 కోట్లతో అంచనా వేస్తే ఇప్పటికీ 17,500 కోట్లు ఖర్చు అయింది. అంటే 2.9 రేట్లు పెరిగిందని చెప్పి హరీష్ రావు not only Kaleshwaram అన్ని ప్రాజెక్టుల గురించి వివరాలు తీసుకొని వచ్చిండు. వాస్తవానికి ఎస్టిమేషన్ చేసిందేమో 100 కోట్లు, ప్రాజెక్టు పూర్తయ్యే నాటికి వేల కోట్ల రూపాయల ఖర్చు అయింది. ఇప్పుడు ఎంతసేపు రీడిజైన్ పేరిట kcr కాళేశ్వరం ప్రాజెక్టుకి 1,00,000 కోట్లు ఖర్చు పెట్టిండు, 1,00,000 కోట్లు ఖర్చు పెట్టిండు అని చెప్పి చెప్తా ఉన్నారు కదా, దానికి ఉదాహరణ హరీష్ రావు చెప్పిండు. చాలా ప్రాజెక్టులకు ఎక్కువ అంచనాలు దాటిపోయినాయి, చాలా ప్రాజెక్టులకు ఎక్కువ ఖర్చు అయింది, మరి ఆ ప్రాజెక్టుల గురించి ఎంక్వైరీ చేయరా, ఆ ప్రాజెక్టుల గురించి మాట్లాడరా అని చెప్పి హరీష్ రావు ఒక ఉదాహరణ తీసుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. లాస్ట్కి ఏం చెప్పిండు తెలుసా? మరి కాళేశ్వరం ప్రాజెక్టు 80,000 కోట్లతో డిపిఆర్ అప్రూవల్ అయితే BRS ప్రభుత్వం దిగిపోయే నాటికి 94,000 కోట్లు మాత్రమే అయ్యింది. అంటే 0.5% రేట్లు పెరిగింది అని చెప్పి హరీష్ రావు చెప్పినటువంటి స్టేట్మెంట్. అన్ని ప్రాజెక్టులకు ఎస్టిమేషన్ కంటే ఎక్కువైతే కాళేశ్వరం ప్రాజెక్టు మాత్రం 1,00,000 కోట్ల దాకా మేము తీసుకోపోలేదు. అసలు కాళేశ్వరం ప్రాజెక్టు 1,00,000 కోట్ల అవినీతి జరగలేదు, కేవలం ప్రాజెక్టు ఖర్చు అయింది 94,000 కోట్ల రూపాయలు అని చెప్పి చాలా క్లియర్ కట్గా చెప్తున్నాడు హరీష్ రావు చెప్తున్నటువంటి మాట. దీనికి ఏం చెప్తాం? హరీష్ రావునే ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు, 94 కోట్ల రూపాయలు కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు అయింది ఖర్చు, 1,00,000 కోట్లను మీరు ఎట్లా అంటారు, అసలు 1,00,000 కోట్లు జరగనే జరగలేదు కదా అని చెప్పి హరీష్ రావు చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు దీనికి నానా రకాలుగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఏ అట్లా కాదు, ఇట్లా కాదు, అట్లా జరిగింది, ఇట్లా జరిగింది అని చెప్పి. నిన్ననే నేను కార్తిక్ అన్న చెప్పినాం, kcr ఏదో బాంబు పేల్చబోతున్నాడు, kcr సంథింగ్ ఏదో గట్టిగానే చేస్తాడు, మీరు చూడండి అని అనుకున్నాం. వాస్తవానికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కేసీఆరే చెప్తాడేమో, కేసీఆరే స్టార్ట్ చేస్తాడేమో, కేసీఆరే పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడేమో అనుకున్నాం. కానీ గతంలో kcr అసెంబ్లీలో ఏదైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండో ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి సంబంధించినటువంటి వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సేమ్ అదే తరహాలో హరీష్ రావు కూడా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి పిన్ టు పిన్ వివరించిండు. కాళేశ్వరం ప్రాజెక్టులో సుందిల్లాకు, అన్నారంకి, మేడిగడ్డకు తర్వాత బాహుబలి మోటార్లకు ఎంత ఖర్చు అయింది, ఏం కథ, ఎస్టిమేషన్ అయింది అనేది పిన్ టు పిన్ చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇప్పుడు తెలంగాణ సమాజానికి అర్థమైపోతుంది. రేపటి రోజు kcr ఒకవేళ విచారణకు పోతే, kcr విచారణ పోతున్న మూమెంట్లో kcrని ఏమైనా అరెస్ట్ చేసినా లేకపోతే ముందస్తు అరెస్ట్ అని చెప్పినా ఏమైనా ఇబ్బంది పెట్టినా రేపు జనానికి అర్థమైపోతుంది కదా. హరీష్ రావు మొన్ననే చెప్పిండు, డీటెయిల్స్ ఇచ్చిండు. డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత కూడా kcrని అరెస్ట్ చేసిరంటే కేవలం Revanth Reddy ని గతంలో అరెస్ట్ చేసిరు కాబట్టి కక్ష సాధింపు చర్యల కోసం kcrని అరెస్ట్ చేసిరని చెప్పి కొంత అనుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈరోజు 7వ తారీఖు, 11వ తారీఖు అంటే 8, 9, 10 ఇంకా 3 రోజులు ఉంది సమయం. ఈ 3 రోజులలో kcr ఏదన్నా చేయొచ్చు, ఏదన్నా ఒక స్ట్రాటజీ ఉపయోగించవచ్చు అని ఒక చర్చ ఉంది. ఫస్ట్ kcr కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి పోయేటటువంటి ఆలోచనలో ఉన్నాడు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. సో రేపో ఎల్లుండో kcr కాళేశ్వరం ప్రాజెక్టుకి దగ్గరికి పోతారట, పోయి ఆ పిల్లర్లు చూస్తారట, ఆ కుంగిపోయినటువంటి మేడిగడ్డకు సంబంధించిన పిల్లర్ల దగ్గరికి పోయి వీడియో చేయబోతున్ననేటటువంటి ఒక చర్చ ఉంది. ఆల్రెడీ BRS పార్టీ సోషల్ మీడియాకు సంబంధించినటువంటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిరట. హరీష్ రావు వీడియోలన్నీ సోషల్ మీడియాలో వైరల్ కావాలి, ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వీడియోలు. kcr ఎల్లుండి అంటే రేపు అనుకుంటా, రేపో ఎల్లుండి 10వ తారీఖు లోపే పోతాడు kcr కాళేశ్వరం ప్రాజెక్ట్కి. kcr పోయేటటువంటి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావాలి, పిన్ టు పిన్ వీడియోలు అప్లోడ్ చేయండి సోషల్ మీడియాలో, యూట్యూబ్ ఛానళ్ళలో అని చెప్పి BRS కి సంబంధించినటువంటి మీడియాలకు ఆల్రెడీ కూడా పూర్తి స్థాయిలో BRS వాళ్ళు చెప్పేసిర్రు అనేది ఒక చర్చ. అంటే ఒకవేళ kcr కాళేశ్వరం ప్రాజెక్టుకు పోయేటటువంటి మూమెంట్లో Congress ప్రభుత్వం కనుక kcrని అడ్డుకున్నారనుకో, అప్పుడు kcr చెప్తాడు, ఆయన స్ట్రాటజీ అదే. ఖచ్చితంగా kcr కాళేశ్వరం దగ్గరికి పోతే పోలీసులు అడ్డుకుంటారు, అడ్డుకొని ముందస్తు అరెస్ట్ చేస్తారు, హౌస్ అరెస్ట్ చేస్తారు, లేకపోతే కొంతసేపు పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతారు, హంగామా హంగామా జరుగుతుంది, కొంత అతలాకుతలం జరుగుతుంది, ఆగమాగం అవుతుంది, కొంత పంచాయతీలు ఉంటాయి. కానీ kcr ఒక స్ట్రాటజీ ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి kcr పోతున్నటువంటి మూమెంట్లో kcrని అడ్డుకుంటే, మరి నేను నిజంగా తప్పు చేయలే కాబట్టి కాళేశ్వరం దగ్గరికి పోతున్నా, మరి ఎందుకు అడ్డుకుంటుర్రు, నేను తప్పు చేయలే అనే కదా కాళేశ్వరం కాడికి పోయేది, నేను మాట్లాడితే కాళేశ్వరం దగ్గరికి పోయి, మరి ప్రభుత్వం తప్పు లేకపోతే నన్ను ఎందుకు ఆపుతుర్రు, నేను పోయి చూపిస్తా కాళేశ్వరం దగ్గర ఏం జరిగింది, నేను ఎంత అభివృద్ధి చేసినో అక్కడే మాట్లాడతా అని చెప్పి kcr మీడియాతో చెప్పొచ్చు. నేను కాళేశ్వరం దగ్గర పోతే ప్రభుత్వం నన్ను అడ్డుకుంటుందంటే కారణం నా పైన దుష్ప్రచారం చేస్తుర్రు, నన్ను అరెస్ట్ చేయడానికి ప్లాన్ చేస్తుర్రు, నా పైన బద్నాం చేస్తున్నారని kcr రేపటి రోజు మాట్లాడే అవకాశం కూడా ఉండొచ్చు. అందుకే హరీష్ రావు తోటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇప్పించిండు కదా. రేపటి రోజు kcr చెప్తాడు, ఒకవేళ kcrని విచారణ అయిపోయిన తర్వాత అరెస్ట్ చేసినా లేకపోతే కాళేశ్వరానికి సంబంధించినటువంటి ఏమైనా కేసులు పెట్టినా చెప్తాడు. హరీష్ రావు తోటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇప్పించిన, హరీష్ రావు తోటి మొత్తం డీటెయిల్స్ అంతా కూడా తెలంగాణ సమాజానికి అర్థమయ్యేటట్టు చెప్పించిన, కొన్ని 20 లక్షల ఎకరాల పంట పండింది కాళేశ్వరం ప్రాజెక్టు కింద. మరి అంత పెద్ద ప్రపంచంలోనే అత్యంత పెద్ద కాళేశ్వరం ప్రాజెక్ట్ని, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని పట్టుకొని ఇష్టానుసారంగా ఎట్లా మాట్లాడతారో, నోటికొచ్చినట్టు ఎట్లా వాగుతారని చెప్పి కొంత ప్రభుత్వాన్ని కూడా విమర్శించవచ్చు kcr. కానీ మొత్తానికైతే kcr స్ట్రాటజీ ఏదో భయంకరంగా ఉంది.
మొత్తానికి ఆట మొదలుపెట్టిండు kcr. మరి రేపో ఎల్లుండి కాళేశ్వరం దగ్గరికి కూడా kcr పోయే అవకాశం ఉన్నది అనేది ఒక చర్చ. మరి పోతే మాత్రం కొంత ప్రభుత్వానికి ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు. నేను నిన్ననే అంచనా వేసినాం నేను కార్తీక్ అని, అందుకే పిన్ టు పిన్ ఈవినింగ్ కూడా చెప్పినాం వీడియోలో, ఏదో జరగబోతుంది ఏదో చేస్తారని చెప్పి. కానీ హరీష్ రావు తెలివితోటి కాళేశ్వరం ప్రాజెక్టు అంచనా ఎంత, కాళేశ్వరం ప్రాజెక్టు చేసింది ఎంత అంటే కేవలం 84,000 కోట్ల రూపాయల అంచనా వేసుకుంటే 94,000 కోట్ల రూపాయలు, కేవలం 0.5% మాత్రమే పెరిగింది అన్నాడు. కానీ మిగతా ప్రాజెక్టుల అంచనా చూసుకుంటే వాళ్ళు 40 కోట్లతో స్టార్ట్ చేసినటువంటి ప్రాజెక్టు 4,500 కోట్ల దాకా పెరిగింది. అంటే ప్రాజెక్టులకు అంచనా వేయడం వేరే, ప్రాజెక్టు మొత్తం పూర్తయ్యే వరకు ఆ డబ్బులు అవ్వడం వేరే, అంటే మొత్తం బడ్జెట్ అవ్వడం వేరే. ఇదంతా Harish Rao pin to pin explain చేసుకుంటూ వచ్చింది. ఎందుకంటే ఆయన కూడా ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసిండు, ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిండు, అవగాహన ఉంటుంది, మంత్రివర్గంలో ఉన్నటువంటి వ్యక్తి, క్యాబినెట్లో ఉన్నటువంటి వ్యక్తి, kcrతో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి, 7 సార్లు ఎమ్మెల్యే కాబట్టి హరీష్ రావుకు తెలుసు ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఏం కథ అనేది ఆయనకు కొంత అవగాహన ఉంటుంది. ఆ అవగాహనతోటి పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. మరి ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూసిన తర్వాత మరి Revanth Reddy గారికి ఏమనిపించిందో, వాళ్ళ బాధలు వాళ్ళు టెన్షన్ అటు ఇవాళ ఒకటే Congress. మరి ఎట్లా అరెస్ట్ చేద్దాం, Ktr ఏమో అమెరికాకి వెళ్ళి వస్తుండు, ఆ ఫోన్ ట్యాపింగ్ కేసు విషయంలో ఆ ప్రభాకర్ రావు అనేటోడేమో ఆడు కూడా వస్తుండు, మరి ఆన్ త్రూ kcrని అరెస్ట్ చేద్దామా, Ktrని అరెస్ట్ చేద్దామా, ఫోన్ ట్యాపింగ్లో ఎవరిని అరెస్ట్ చేద్దామని ప్లానింగ్. ఈ కాళేశ్వరం ప్రాజెక్టు త్రూ హరీష్ రావుని తీసుకుపోదామా, kcrని తీసుకుపోదామా, ఇదో ప్లానింగ్. ఫార్ములా ఈ రేసింగ్ కేసులో Ktrని తీసుకుపోదామా, ఇదో ప్లానింగ్. ఈ ప్లాన్లు అన్నీ ఇప్పుడు బెడిసి కొడుతున్నాయి. కాబట్టి కొంత డైనమాలో ఉంది ప్రభుత్వం అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.